వైఖరి నశించాలి. ముఖ్యమంత్రి మొండి వైఖరి నశించాలి. ముఖ్యమంత్రి మొండి వైఖరి.
వెంటనే తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి down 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 down
Down down down down down down down down down down down down down down.
Down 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 down. ముఖ్యమంత్రి గారు ఆయన మొండి వైఖరి, ఆయన మూర్ఖ వైఖరి, అహంకార వైఖరి మానుకోవాలి, మార్చుకోవాలి. లేకపోతే తెలంగాణ మహిళల ఉసురు తలిగి ఆయనకు జాక్పాట్ లో వచ్చిన ఈ సీఎం పదవి పోతుంది.
C M down down, C M down down, C M down down, C M down down, C M down down.
తప్పదు. ముమ్మాటికి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టం. సీఎం సీఎం సీఎం
మీ డిమాండ్ ఏంటి సార్? మీ డిమాండ్ ఏంటి?
ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి తెలంగాణ మహిళా లోకానికి.